ఎందుకంటే ఇది నాకు దీని తాలూకు గ్రావిటీ, దీని తాలూకు సీరియస్నెస్ నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక డ్రెకోనియన్ లా వచ్చినప్పుడు చాలా సున్నితంగా ఉంటుంది, పెద్ద ఇష్యూగా అనిపించదు. అది అప్లై చేసే కొద్దీ దాని అప్లికేషన్లో దాని తాలూకు మీరు ముందే సెన్స్ చేస్తూ ఉన్నారు. అంటే మీరు చెప్తున్న ప్రతిదీ ఈ ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2023 2022 ఇది కైండ్ ఆఫ్ డ్రెకోనియన్ లా. దాని ముందే మీరు గ్రహిస్తున్నారు, ఇంకా ప్రజల అనుభవంలోకి రాలేదు ఇంకా అది, అందుకని మీరు ఉద్యమిస్తున్నారు. దీంట్లో ఇది మరింత చేరువయ్యేలాగంటే నాకు వ్యక్తిగతంగా ఇంకొంచెం నాకు అవగాహన ఇంకా ఇంకా అవసరం. అంటే నేను నాకు అర్థమైంది, కానీ దీన్ని సగటు మనిషికి ఏమాత్రం లీగల్ అవగాహన లేని వ్యక్తికి చాలా సామాన్య పరిభాషలో చెప్పేది వాళ్ళ అనుభవంలోకి వచ్చేలా కావాలంటే నాకు ఇంకో కొంచెం 2 రోజులు అధ్యయనం చేయాలి నేను దీని మీద. ఒక 2 డేస్ కనుక దీని మీద నేను కూర్చుంటే మీతోటి. సో నేను కోరుకునేది కూడా ఏంటంటే, ఇప్పుడున్న మీరు ఒక 5 మందితోటి, మీరు కానీ ఇట్లా పెద్దలు మీరు ఇక్కడ ఉన్న ఎవరైనా సరే ఒక 5 మంది మీరు ఒక కమిటీలా కూర్చొని నాకు let me do a very detailed one on one understanding. దీన్ని తీసుకున్న తర్వాత మనం సంపూర్ణంగా దీన్ని అవగాహన చేసుకొని ఈరోజు ఎవరైతే రాలేదో ఆర్ మోర్ హ్యూజ్ మీటింగ్ పెడదాం దీని మీద. నేను ఎందుకంటే ఒక్క రోజుకి నేను అదే అడుగుతా ఉన్నాను, ఇది విత్ ఇన్ పార్టీయా లైవ్ అంటే ఇది లైవ్ వెళ్ళిందని నాకు సరిపోవట్లేదు దీని వెనక. ఇది ఖచ్చితంగా ఇది యాంటీ పీపుల్ యాక్ట్, ఇది యాంటీ కాన్స్టిట్యూషనల్, యాంటీ పీపుల్, ప్రాథమిక హక్కుల్ని ఉల్లంఘించే చట్టం ఇది. కాదు ఇది నేను సగటు మహిళకి చిన్నపాటి ఒక 6వ క్లాస్ చదువుకునే విద్యార్థికి కూడా ఇది అర్థమయ్యేలాగా నేను చెప్పగలగాలి. అందుకే నాకు ఒక 2 రోజులు నాకు మీరు సమయం ఇవ్వగలిగితే, అంటే నేను సమయం తీసుకుంటాను కొంత దీని మీద. మీరు చెప్పిన ఈ ఇష్యూ ఇవన్నీ చదువుతాను, మీరు కొంచెం సంక్షిప్తంగా రాసిన వాటిని కొంచెం నాకు చెప్పడానికి కొంచెం నాకు సామాన్య పరిభాషలో చెప్పడానికి నాకు కొంచెం లోతుగా దాన్ని సింపుల్ లీగల్ టర్మ్స్ని అందరికీ అర్థమయ్యేలా చెప్పడం నాకు కొంచెం సమయం కావాలి. మీరు నాకు ఈ రోజున ఒక కన్క్లూడ్ చేయండి, మళ్ళీ ఎప్పుడు కూర్చున్నాను చెప్పండి, నాకు 11 లోపు చెప్పండి మీరు ఎప్పుడైనా సరే 11వ తారీఖు లోపు నాకు, ఆర్ పోస్ట్ ఫెస్టివల్ లేదు టైం అయిపోతుంది అంత డిలే చేయొద్దంటే that's up to you, మీరు డిసైడ్ చేయాలి. దీన్ని ఖచ్చితంగా నేను మీరు జనసేన ఈ రోజున మీరు మీ విలువైన సమయాన్ని కోర్టులను కాదని మీ విలువైన సమయాన్ని ఇక్కడికి వచ్చి వెచ్చించినందుకు సంపూర్ణంగా అది ఒక అర్థవంతంగా అయ్యేలాగా నేను ఖచ్చితంగా మీకు సంపూర్ణమైన మద్దతు నేను మీకు ఇస్తాను ఖచ్చితంగా. నా గొంతు, పెద్దలు మీరు చెప్తా ఉన్నట్టుగా నా గొంతు ఎంత బలమో నాకు తెలీదు. నేను పని చేసుకుంటూ వెళ్ళిపోతాను, కానీ నాకు దాని రీచ్ ఎంత, ఎంతమంది ప్రభావితం చెందుతుందో నాకు నిజంగా తెలియదు. నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. కానీ నాకున్న ఎంత బలం మేరకు, నా శక్తి మేరకు ఈ చట్టాన్ని ఖచ్చితంగా దీన్ని అమలు కాకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటాను ఖచ్చితంగా. ఎందుకంటే ఇది బేసిక్గా మీది ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరుగుతుంటే ఖచ్చితంగా దీన్ని నిలువరించాల్సిన అవసరం ఒక పొలిటికల్ పార్టీగానే కాకుండా ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి, బాధ్యత గల ప్రతి ఒక్క పౌరుడికి ఉంది. That will మేము మీతోటి, మీ భుజంతో మేము మా భుజం కూడా కలుపుతాం దీంట్లో. మేము సంపూర్ణమైన మద్దతు ఇస్తాం మీకు దీని మీద. అలాగే భవిష్యత్తు అంటే నేను today don't want talk on elections or politics, నేను అది వేరే సభలో మాట్లాడతాను. కానీ ఇది ప్రజలకి ఎంత, ఆంధ్రప్రదేశ్కి ఎంత చెడు, ప్రజల సగటు వ్యక్తికి ఎంత హాని చేయబోతుందో, ఎలాంటి హక్కులు కోల్పోబోతుందో దీన్ని మరింత బలంగా వివరించడానికి నేను కొంచెం పెద్ద మీటింగ్ చేస్తాను దీనికి. ఆ రోజు మీరు ఇంకొకసారి వచ్చి అది మనం ఎక్కడ పెట్టుకుందాం, లేదంటే మీసారి నేను మీరు ఆహ్వానిస్తే నేను వస్తాను,
మేమే ఆహ్వానించాం.
మీరు ఆహ్వానించండి. అంటే ఈరోజు మీరు నా దగ్గరికి వచ్చారు,
పొలిటికల్ పార్టీస్ విజిట్ చేస్తున్నాయండి శిబిరానికి వచ్చి
నేను ఆ రోజు కూర్చున్నప్పుడు నేను కావాలంటే మీరు చేస్తూ ఉండండి, ఈ 2 రోజులు నేను అధ్యయనం చేసి నేను వీళ్ళు మీ శిబిరానికి మీరు ఎక్కడైతే మీరు గుంటూరు కోర్టుకి నేను వస్తాను కావాలంటే. ఎందుకంటే
10th
yeah 100% we'll make it. అప్పుడు ఇప్పుడు మీరు మీ సహచరులు కూడా చాలామంది రావాల్సి ఉంటుంది, అందుకని మీరు ఎప్పుడు పెడదాం
మేము పెట్టింది 10th.
మీరు అనుకోండి, ఎప్పుడైనా సరే మీరు అనుకోండి, మీరు పిలవండి, then we will come and 100% దీన్ని మీరు ఏ ఆశయంతో అయితే మీరు పోరాటం చేస్తారో ఆశయం నెరవేరేలాగా కూడా ఖచ్చితంగా చేస్తాం. Will thank you sir.
ఒకసారి
లేదు, thank you.
Sir representation మా బార్ అసోసియేషన్ తరఫున వినతి పత్రం ఆల్రెడీ సీఎం గారికి కూడా ఇచ్చామండి. ఇలాంటి
రండి సార్,
శ్రీదేవి ఉన్నారు ఇక్కడ. షాల్ తీసుకోండి.
సార్ మీరు ఇవ్వడం ఏంటి, మేము మీకు అప్ప.
ఇంత టైం స్పెండ్ చేయడం మా అదృష్టం సార్, మా అదృష్టం సార్.
చాలా తక్కువ టైంలో ఎక్కువ చెప్పారు సార్ యాక్ట్, మీరు మాకన్నా చక్కగా చెప్పారు.
నేను వస్తాను, అందరు విడిగా తీసుకుందాం, నేను వస్తాను ముందు.